సీమాద్రి నమః. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేసానండి. ఆ వీడియో వచ్చేసి దీపావళి రోజున ఈ మూడు పనులు ఖచ్చితంగా చేసినట్లయితే దారిద్ర బాధలు తొలగిపోతాయండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. అయితే మొట్టమొదట నరక చతుర్థి అండి. నరక చతుర్థి రోజున పితృదేవత పూజ చేసుకోవాలి. అదేంటండి, మొన్న మొన్ననే కదా మహాలయ అమావాస్య అయిపోయింది, మళ్ళీ పితృదేవత పూజ అంటారేంటి అని అనుకోవచ్చు. విశేషం ఏమిటంటే నరక చతుర్థి పితృదేవతలకి చాలా విశేషమైనదండి. మామూలుగా మనం ఎవరిని అడిగినా నరక చతుర్థి అని ఎవరిని అడిగినా నరకాసుని గురించి చెబుతారు. కానీ నరకాసుని కథకు ముందు నుండే నరక చతుర్థి ఉందండి. అయితే మన పితృదేవతలకి మనకి నెలకొకసారి పండుగ వస్తే మన పితృదేవతలకి మహాలయ పక్షంలో 15 రోజులు ఉన్నాయి కదా, ఆ 15 రోజుల పాటే పండుగ వస్తుంది. అయితే మహాలయ పక్షంలో వాళ్ళు భూమిపైకి వస్తారు. తమ తమ సంతానం పెట్టే శ్రాద్ధాలకి తర్పణాల కోసం భూమిపైకి వచ్చి తమ సంతానాన్ని చూసుకొని మహాలయ అమావాస్య నుంచి దీపావళి అమావాస్య రోజున పితృలోకాలకి పయనమవుతారండి. నరక చతుర్థి రోజున మన గుమ్మం ముందుకు పితృదేవతలు వచ్చి దక్షిణ దిశగా నుంచుంటారంట. నుంచొని తమ సంతానాన్ని చూసి తమ ఇళ్ళని చూసి పితృలోకాలకి పయనమవుతారు. అయితే పయనమయ్యే టైంలో సాయం సంధ్యా సమయంలో దివ్వెట్లు వెలిగించే సాంప్రదాయం మనలో చాలామందికి ఉందండి. దివ్వెట్లని ఒక కర్ర తీసుకొని ఆ కర్రకి కాటన్ గుడ్డ ఒకటి చుట్టి దానికి నూనె వెలిగించి దివ్వెట్లు వెలిగిస్తారనమాట. దివ్వెట్లు వెలిగించి ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉంటారో వారు ఆ దివ్వెట్లని దక్షిణ దిశగా 3 సార్లు తిప్పాలండి. 3 సార్లు తిప్పి 3 సార్లు నేలకేసి కొట్టి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్తారనమాట. అయితే ఈ దివెట్లు మన పెద్దలకి దారి మార్గాన్ని చూపిస్తాయి అని నమ్ముతారండి. అలాగే పితృలోకాలకి మార్గ మధ్యలో మన పితృదేవతలకి నరక బాధలు ఉండకూడదు అని ఈ దివ్యట్లు వెలిగిస్తారనమాట. అలాగే మొట్టమొదటి పరిహారం అయితే అయిపోయింది కదా, రెండో పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. రెండోది అలక్ష్మి ఉద్వాసన. దారిద్ర్యంతో బాధపడుతున్న వారు, కలిసిరాని వారు, దుఃఖిస్తున్న వాళ్ళు దీపావళి పండుగ నాడు చేయవలసిన విధిని సక్రమంగా పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఇంట్లో నుంచి అలక్ష్మి వెళ్ళిపోతుంది. దారిద్ర్యంతో బాధపడుతున్న వారు వాళ్ళ పాపాన్ని తీసేసి లక్ష్మీ కటాక్షాన్ని కల్పించడం కోసమే దీపావళి తిథి వచ్చేసింది. అయితే అలక్ష్మి ఉద్వాసన ఎలా జరుగుతుంది అని అంటే, అసలు అలక్ష్మి ఎక్కడుంటుందండి అంటే అపరిశుభ్రమైన గృహంలో, అపరిశుభ్రమైన దేహంలో, చీకటింట్లో అలక్ష్మి ఉంటుందండి. అయితే ముందుగా మనం చేయాల్సింది ఇంటిని దీపావళి రోజున శుభ్రంగా ఉంచుకోవాలి. కొంచెం కూడా డస్ట్ లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి అపరిశుభ్రమైన దేహం. అపరిశుభ్రమైన దేహం అంటే ఆ రోజు దీపావళి రోజున మనం అందరం కూడా అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం చేస్తే చాలా మంచిదండి. అభ్యంగన స్నానము ఉదయాన్నే 5 గంటలకు చేయాలండి. అయితే ఉదయాన్నే 5 గంటలకు అభ్యంగన స్నానం చేస్తే నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది, అలాగే నీటిలో గంగాదేవి ఉంటుంది అని చెబుతారండి. ఆ రోజు కనుక అభ్యంగన స్నానం చేయడం వల్ల మనకి దారిద్ర్యం తొలగిపోతుంది. అభ్యంగన స్నానం కూడా ప్రాతకాలాన చేస్తేనే మంచి ఫలితాలు కలుగుతాయండి. ప్రాతకాలాన మాత్రమే గంగాదేవి నీటిలో, నువ్వుల నూనెలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటారు. అయితే అభ్యంగన స్నానం అయిపోయిన తర్వాత శుభ్రంగా కొత్త దుస్తులు అయితే ధరించాలి. కొత్త దుస్తులు లేకపోయినా కూడా నీట్గా ఉతికిన దుస్తులే ధరించాలండి. అయితే అలక్ష్మి పరిహారం గురించి తెలుసుకున్నాం కదా. అలక్ష్మి అయితే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది. అయితే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆహ్వానించాలి. సాయంకాలం పూట అంటే దీపావళి రోజున సాయంకాలం లోపలే నీట్గా ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని రంగవల్లులు అలంకరించుకొని దీపాలు పెట్టుకొని లక్ష్మీదేవి పూజ చేసుకోవాలండి. లక్ష్మీదేవి పూజ ఒక్కొక్క చాట ఒక్కొక్క రకంగా చేస్తారనమాట. అమ్మవారికి చాలా చోట్ల ఉసిరి దీపాలు వెలిగిస్తారు, ఉసిరి దీపాలతోటి హారతి ఇస్తారు. ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా లక్ష్మీదేవి పూజ చేస్తారండి. గణపతికి లక్ష్మీదేవికి పూజ చేస్తారనమాట. అయితే గణపతి లక్ష్మీదేవి పూజ చేసుకొని లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించుకొని దారిద్ర బాధలు తొలగించుకోండి. ఇలా దీపావళి రోజున లక్ష్మీదేవి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలక్ష్మి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందండి. అయితే ఇవాళ అయితే దీపావళి రోజున పాటించవలసిన 3 పద్ధతుల గురించి మనం తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. కార్తీక మాసం గురించి, అలాగే జ్వాలాతోరణం, కార్తీక పౌర్ణమి గురించి, 365 ఒత్తుల గురించి పూర్తి డీటెయిల్స్ అయితే నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు మిస్ అవ్వకుండా వీడియోస్ చూస్తూ ఉండండి. అలాగే నా YouTube channel like and share subscribe చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను.